హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా ఈ లైక్ ఎందుకు అంటే ఖచ్చితంగా ఇతర రైతులకు కూడా వీడియో రీచ్ అవ్వాలి కనుక, సో అందుకని చెప్పేసి ప్రతి రైతు మిత్రుడు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మేజర్గా ఈ వీడియో వచ్చేసి థర్డ్ స్ప్రేయింగ్ గురించి. సో గత నాలుగైదు రోజుల నుంచి కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాలు ఒక రెండు మూడు జిల్లాల్లో చాలా ఎఫెక్టివ్గా ఉంది. సో దానికి ఇప్పుడు మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ నిన్నటి వీడియోలో క్లియర్గా మాట్లాడుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు స్ప్రేయింగ్స్ ఏం చేసుకోవాలి. కామన్గా ఎవరైతే ఇప్పుడు బాగా వర్షానికి ఎఫెక్ట్ అయి ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఒకసారి వచ్చేసి రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమైసిన్ డ్రించింగ్ అన్నా చేసుకోండి, లేదా బ్లూ కాపరు ప్లాంటోమైసిన్ అనేది మీరు కాంప్లెక్స్ ఎరువు వేస్తే ఆ కాంప్లెక్స్ ఎరువులో కలుపుకొనన్నా వేసుకోండి. లేదా మీరు ఇంకా కావాలనుకుంటే ఈ టైంలో బాగా నీళ్లు నిలిచిపోయి ఉన్నాయి, చెట్లు చనిపోతూ ఉన్నాయి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు గంభీర్ ప్లస్ అనేది ఒక ఎకరాకి లీటర్ తీసుకొని మొత్తం ఆ ఇసుకలో ఏదైతే ఇరవై కేజీల ఇసుక తీసుకొని ఆ ఇసుకలో మొత్తం మిక్స్ చేసి మీరు ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే నీళ్లు బాగా నిలిచిపోయి ఆ ఏరియాలో మొక్కలు చనిపోతూ ఉన్నాయో ఆ ఏరియాలో ఎక్కువ వేసుకోండి, రిమైనింగ్ ఏరియాలో కొంచెం తక్కువ వేసుకున్నా ఏం లేదు గడ్డ ప్రాంతంలో. సో అలా చేసుకోండి. అలా చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఎలాంటి విల్టు బారిన పడకుండా అయితే ఖచ్చితంగా కాపాడుకోగలుగుతారు. అయితే ఇప్పుడు స్ప్రేయింగ్స్ చేయాలి. ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ ఎవరైతే వారం లోపట లేదా పది రోజుల లోపట ఉన్నారో, ఎవరైతే రైతులు ఇంకా స్ప్రేయింగ్ స్టార్ట్ చేయలేదో ఈ వర్షాల బారిన ఉన్నారు కనుక ఖచ్చితంగా ఇలాంటి టైంలో ఒకసారి మోనో అండ్ సాఫ్ అనేది స్ప్రే చేసుకోండి ఫస్ట్ స్ప్రేయింగ్గా. సో మోనో అండ్ సాఫ్ అనేది ఫస్ట్ స్ప్రే సరిపోతుంది. సో నెక్స్ట్ ఎవరైతే పదిహేను రోజులు అవుతా ఉందో లేదా పద్నాలుగు పదమూడు రోజులు అవుతా ఉందో, సో అంటే రెండో వారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు సాఫ్ ఎందుకు ఇచ్చాము మోనోతో పాటు అని అంటే ఖచ్చితంగా వర్షాలు పడతా ఉన్నాయి కనుక ఫంగస్ ప్రాబ్లం ఉంటుంది. సో అందులో కార్బన్డిజము అండ్ మ్యాంకోజెఫ్ రెండు ఉంటాయి కనుక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్గా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దాంతోపాటు మోనో అనేది మనకి సన్న పురుగు పచ్చ పురుగు ఉన్న బొద్ది అలాగే మొక్క మెతకదనాన్ని తీసుకొస్తుంది కనుక ఖచ్చితంగా మనము దాన్ని ఫస్ట్ డోస్గా ఇచ్చుకోవాలి. ఆ తర్వాత సెకండ్ డోస్ ఏంటి అని అంటే ఎవరైతే సెకండ్ వీక్లో ఉన్నారో పద్నాలుగు పదిహేను రోజుల లోపల ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఇప్పుడు ఫస్ట్ వీక్లో ఉన్న వాళ్ళకు వర్షాలు ఉన్నాయి, రెండో వారంలో ఉన్న వాళ్ళకు అంటే ఎవరైతే పదిహేను రోజులు అవుతా ఉందో వాళ్ళకు కూడా వర్షాలు ఉన్నాయి కనుక ఖచ్చితంగా ఈ టైంలో కింది ముడత వచ్చే అవకాశాలు ఉంటాయి, లేదంటే ముడత ఉంటుంది, లేదా సన్న పురుగు పచ్చ పురుగు ఉండే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు పండాకు సమస్య కూడా ఉంటుంది. సో ఈ పండాకు సమస్య కూడా ఖచ్చితంగా పోవాలి కనుక మనం ఏం చేసాము, ఆల్రెడీ లాస్ట్ వీక్లో మనది సెకండ్ స్ప్రే అనేది అయిపోయింది. సెకండ్ స్ప్రే వచ్చేసి మనము కోల్ఫాసు దాంతోపాటు ఏదైతే ఉందో రిడోమిల్ గోల్డ్, మీరు గమనించవచ్చు ఒకసారి, కోల్పాసు రిడోమిల్ గోల్డ్ అనేది స్ప్రే చేసాము. ఈ కోల్పాస్ అనేది మనకి ethion forty percentage, cypermethrin five percentage అనేది ఉంటుంది. సో ఇది మేజర్గా వచ్చేసి మనకి పై ముడతకు బాగా పనిచేస్తుంది. దాంతోపాటు సన్న పురుగులు ఉన్నా కూడా ఎలాంటి పురుగులు ఉన్నా క్లియర్గా పోతాయి, అలాగే కింది ముడత ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. దాంతోపాటు ఈ ఫంగిసైడ్ ఫంగస్ ఎందుకు ఇచ్చాము రిడోమిల్ గోల్డ్ అని అంటే ఇందులో మెట్లాక్సల్ ఫోర్ పర్సెంటేజ్, దాంతోపాటు మ్యాంకోజెఫ్ అనేది మనకి సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది, విటబుల్ పౌడర్ రూపంలో. సో ఇది కనుక మనం ఇచ్చినట్లయితే ఒక సైడ్ ఏమో సన్నపురుగు, పచ్చ పురుగు అలాగే ముడత ఉన్న క్లియర్ అవుద్ది. దాంతోపాటు వర్షాలు కురుస్తూ ఉన్నాయి కనుక ఈ వర్షాలకి మనకి పండాకు సమస్య రాకుండా, సో ఎలాంటి ఫంగస్ బారిన పడకుండా కాపాడుకోవాలంటే ఇది ఇచ్చాము. సో అది ఇచ్చుకున్న దానికి ఒకసారి మనకు పండాకు సమస్య పోయిందా లేదా ఒకసారి మనం కనుక గమనించినట్లయితే ఒకసారి చూడండి మీరు. మొక్క growthing side branches already start అవుతా ఉంది. ఇదంతా సైడ్ బ్రాంచెస్. దీనికి చూసుకున్నట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, దాదాపు పది సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. ఇప్పుడు ఈ మొక్కను చూసుకున్నా కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, అంటే దాదాపు ఇలా రావడానికి గల రీజన్ ఏంటి అని అంటే, ఒకటి కాంప్లెక్స్ ఎరువు మనము అంతకుముందు దుక్కిలో ఇచ్చాము. దాంతోపాటు మనం ఏం చేసాము అని అంటే దాంతోపాటు భూసార్ అనేది కూడా ఇచ్చుకున్నాము. సో అది ఖచ్చితంగా నేను ముందే చెప్పాను మీకు దాని అడ్వాంటేజ్ ఉంటుంది అని చెప్పేసి. దీనికి చూసుకున్నా కూడా చూడొచ్చు ఒకసారి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, దాదాపు అంటే ఏ మొక్కను తీసుకున్నా కూడా సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. దాంతోపాటు ఎక్కడైనా మీకు పండాకు అనేది కనిపిస్తూ ఉందా? మొక్కలలో ఎక్కడైనా పండాకు సమస్య ఉందా? సో ఇది రిడోమిల్ గోల్డ్ ఇచ్చింది. అందుకే కామన్గా ఈ రిడోమిల్ గోల్డ్ ఏదైతే ఉందో ఈ టైంలో ఇవ్వడానికి గల రీజన్ ఏంటి అని అంటే, ఇది చాలామంది రిడోమిల్ గోల్డ్ కదా అని చెప్పేసి దీన్ని తీసి పారేస్తూ ఉంటారు, కానీ దీన్ని మించిన ఫంగిసైడ్ అనేది లేదు. Metalaxyl and mancozeb combination excellent combination. మనం ఏదేదో కొత్తగా ఏదో ఒక కంపెనీ వచ్చిందని చెప్పేసి అది ఇది అని చెప్పేసి మనం వెళ్తూ ఉంటాం, కానీ ఇది ఎక్సలెంట్ ఓల్డ్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి సింజెంటా కంపెనీ, సింజెంటా కంపెనీలో ఫంగిసైడ్లో the best fungicide ఇది. సో అందుకని చెప్పేసి తీసుకోవడం జరిగింది. తద్వారా ఇప్పుడు నాకైతే పండాకు సమస్య లేదు, ఆల్రెడీ మీరు క్లియర్గా గమనించే ఉంటారు. సో అందుకని చెప్పేసి ఎవరైతే సెకండ్ స్ప్రేలో ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా మీరు రిడోమిల్ గోల్డ్ దాంతోపాటు కోల్పాస్ అనేది ఇచ్చుకోండి. ఆ తర్వాత వచ్చేసి థర్డ్ స్ప్రే ఏం చేసుకోవాలి, ఇప్పుడు ఇరవై రోజులు అవుతా ఉంది, ఇరవై రోజుల వరకు మొక్క గ్రోతింగ్ అనేది లేదు. సో మొక్క గ్రోతింగ్ కావాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ఈ స్ప్రే ఇప్పుడు రేపు స్ప్రే చేసినా కూడా ఇరవై ఒకటి ఇరవై రెండు రోజులు అవుద్ది. సో నెక్స్ట్ స్ప్రే మనం ముప్పై రోజులకి లేదా ఇరవై ఎనిమిది రోజులకి బెనివియా అనేది స్ప్రే చేయాలి. ఇలాంటి కండిషన్స్లో వర్షాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి ఖచ్చితంగా. బట్ ఎవరైతే వర్షాలు ఉండి అధికంగా వాళ్ళకి అసలు స్ప్రే చేయడానికి పరిస్థితులు లేవో వాళ్ళ వరకు మనం ఇప్పుడే ఏం చేయలేము. వాళ్ళు ఖచ్చితంగా ఒక వారం అటు ఇటు అవుద్ది ఖచ్చితంగా. బట్ కొన్ని వేరే ఏరియాస్లో ఏదైతే ఉన్నాయో, అంటే అంత ఎఫెక్టెడ్గా వర్షాలు ఎఫెక్టెడ్గా లేని ఏరియాస్ అయితే ఏవైతే ఉన్నాయో సో ఇలా ఉంటాయి పరిస్థితులు. ఇప్పుడు మా దగ్గర వర్షం ఉంది కానీ అంత ఎఫెక్టివ్గా లేదు. సో ఇలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా మొక్కకి పోషకాలు కావాలి, దాంతోపాటు మనకి మొక్క గ్రోత్ అనేది రావాలి. సో అందుకని చెప్పేసి నేను థర్డ్ డోస్గా వచ్చేసి థర్డ్ డోస్గా వచ్చేసి టాజ్లాకు దాంతోపాటు AGROMIN MAX అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను. సో మేజర్గా నేను దీన్ని రెండు విధాలుగా స్ప్రే చేయమని చెప్పాను. ఒకటి వచ్చేసి టాజ్లాకు పెగాసస్, టాజ్లాకు AGROMIN MAX. ఎవరికైతే ముడత ఉందో అలాగే దోమ సమస్య ఉందో వాళ్ళు పెగాసస్ ఒక ఐదు ప్యాకెట్లు కలుపుకోండి అని చెప్పేసి అన్నాను. ఎవరికైతే దోమ సమస్య లేదో వాళ్ళైతే న్యూట్రియన్స్ కలుపుకో అని చెప్పాను. ఇప్పుడు మన దానికి ఇప్పుడు మీరు చూసే ఉంటారు, క్లియర్గా చూడండి, ఎక్కడ మనకి ముడత అనేది లేదు మొక్కకి. ఏ మాత్రం ముడత అనేది లేదు, పై ముడత కానీ కింది ముడత కానీ మొక్క చాలా నీట్గా ఉంది. సో ఇలాంటి టైంలో మనం ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఒకసారి ఈ TAZLOC అనేది దాంతోపాటు AGROMIN MAX అనేది స్ప్రే చేయాలి. మేజర్గా ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుందాము. ఈ TAZLOC కనుక తీసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి వారధి అగ్రిటెక్ వాళ్ళది. ఆల్రెడీ మీరు వారధి అగ్రిటెక్ సంబంధించిన సఫారీ స్ప్రే చేసే ఉంటారు, అలాగే వారధి కూడా స్ప్రే చేసే ఉంటారు లాస్ట్ ఇయర్. ఆ సఫారీ వారధి పూత దశలో కాత దశలో ఎలాంటి బెనిఫిట్స్ జరిగినాయో అందరికీ తెలుసు. ఒక్కొక్క రైతు తోట మాడిపోయిన తోటల్ని రికవరీ చేసి మాడిపోయిన తోటలకు తర్వాత కూడా ఎనిమిది పది క్వింటాలు కాపు కాసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అది దీన్ని ఎవరైనా బయో అనుకుంటే నేనేం చేయలేను, hundred percent organic. So bio అని చెప్పేసి ఏమాత్రం అపోహ అవసరం లేదు. సో ఇది వచ్చేసి మేజర్గా మనకి పై ముడతకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దాంతోపాటు ఏదైతే ఉందో ఇప్పుడు గ్రోత్ ఉంది కదా, ఆ గ్రోత్కి ఇంకా కొంచెం అడిషనల్గా గ్రోత్ పెంచుద్ది. అలాగే ఏమాత్రం ముడత లేకుండా క్లియర్గా నీట్గా ఉంచుద్ది ఖచ్చితంగా తోటని. ఈ టైంలో నెక్స్ట్ మనం బెనివియా స్ప్రే చేయబోతా ఉన్నాము. బెనివియా స్ప్రే చేయాలి అని అంటే ఖచ్చితంగా మిరప తోటలో కొంచెమన్నా గ్రోత్ ఉండాలి. గ్రోత్ లేని దానికి మీరు స్ప్రే చేసి బెనివియా మన గ్రోత్ కావాలి, లేదంటే సైడ్ బ్రాంచెస్ రాలేదు, బుట్టాకారంలోకి రాలేదు చెట్టు అని చెప్పేసి అనుకుంటే అది కాని పని. సో ఖచ్చితంగా దానికంటే ముందు చిన్న గ్రోత్ రావాలి. సో దీనికి ఏంటి అని అంటే మీకు ఖచ్చితంగా ముడత అనేది క్లియర్ అవుద్ది. దాంతోపాటు గ్రోతింగ్ అనేది ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ గ్రోత్ ఉంది కదా, మనం నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడుకుందాము, చేను చూపిస్తాను నేను. సో ఈ గ్రోత్ వచ్చేసి మనకు అడిషనల్గా కొంచెం పెరుగుద్ది. పెరిగినప్పుడు సైడ్ బ్రాంచెస్ కూడా పెరుగుతాయి. అప్పుడు బెనివియా మనం స్ప్రే చేస్తే ఖచ్చితంగా ఇది బుట్టాకారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇంకో ఇరవై రోజుల్లో ఈ మొక్క కొంచెం రూపురేఖలే మారిపోతాయి. అలా రావాలి అని అంటే ఖచ్చితంగా గ్రోత్ అనేది స్టార్ట్ అవ్వాలి. గ్రోతే స్టార్ట్ లేకుండా, గ్రోతింగే లేకుండా మీరు బెనివియా స్ప్రే చేస్తే మాత్రం వేస్ట్ అవుద్ది. కనుక ఖచ్చితంగా దానికంటే ముందు మీరు ఏదైతే ఉందో TAZLOC అనేది స్ప్రే చేసుకోండి. ఇది వచ్చేసి మనం ఎకరాకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది. ఇది పై ముడత కింది ముడత, దాంతోపాటు మంచి గ్రోత్ అనేది స్టార్ట్ అవుద్ది. ముడత మాత్రం క్లీన్ అయిపోద్ది, ఎలాంటి ముడుతున్నా కూడా పోద్ది, అదైతే గ్యారంటీ. దాంతోపాటు ఇప్పుడు మొక్కకు వచ్చేసి పోషకాలు అందివ్వాలి ఖచ్చితంగా. సో నేనేం చేస్తానంటే AGROMIN MAX అనేది బాగా ఇష్టపడతాను. ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది మనం మిరప తోటలలో. సో ఇది వచ్చేసి మనకి మైక్రో న్యూట్రియన్స్ సంబంధించింది. ఇందులో వచ్చేసి మనకి ఫార్ములా ఫోర్ అని చెప్పేసి అంటాము. సో న్యూట్రియన్స్ ఐరన్ వచ్చేసి ఫోర్ పర్సెంటేజ్, మెగ్నీషియం వచ్చేసి ఆహా మ్యాంగనీస్ వచ్చేసి three percentage, zinc six percentage, copper one percentage, అలాగే molybdenum zero point zero five percentage, boron two point zero percentage. ఏదైతే మొక్కకి ఇప్పుడు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు ఉన్నాయో, ఆల్రెడీ స్థూల పోషకాలు అంటే ఆల్రెడీ మొన్న ఇచ్చేసాము. ఏంటి మనం కాంప్లెక్స్ ఎరువు ఇచ్చాము పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, దాంతోపాటు భూసారం అనేది ఆల్రెడీ కలిపి ఇచ్చేసాము. సో స్థూల పోషకాలు ఆల్రెడీ మొక్కకు అందించాము. ఆ తర్వాత వచ్చేసి మనం సూక్ష్మ పోషకాలు కంపల్సరీ మొక్కకి ఇవ్వాలి. సో ఈ టైంలో అంటే ఏ గ్రోతింగ్ లేనప్పుడు సూక్ష్మ పోషకాలు ఇచ్చినా కూడా వేస్టే. ఇప్పుడు గ్రోత్ స్టార్ట్ అయింది, ఆల్రెడీ గ్రోతింగ్లో ఉంది కనుక ఈ టైంలో ఇవ్వాలి. ఈ టైంలో ఇస్తే ఖచ్చితంగా మొన్నటి దాంట్లోనేమో మనం ఫంగిసైడ్ స్ప్రే చేసాము, అది రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేసాము. ఇప్పుడు ఈ దాంట్లో వచ్చేసి ఖచ్చితంగా మనం ఏం చేయాలి, AGROMIN MAX అనేది కనుక ఒకసారి ఇచ్చుకుంటే మొక్కకు కావాల్సినటువంటి కింద నుంచి ఏమో మనం కాంప్లెక్స్ అందించాము, పైన ఏదైతే ఉందో ఆకుల ద్వారా వచ్చేసి మనము ఈ AGROMIN MAX అన్ని రకాల పోషకాలను ఇస్తూ ఉన్నాము. సో కంప్లీట్గా మొక్క అనేది గ్రీనిష్గా వస్తుంది, అలాగే సైడ్ బ్రాంచెస్తో వస్తూ ఉంటుంది కనుక మొక్కకి కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు కింద అండ్ పైన ఇది రెండు ఇస్తూ ఉన్నాము. దాంతోపాటు ముడత క్లియర్ అయిపోతూ ఉంది, గ్రోతింగ్ వస్తూ ఉంది కనుక మొక్క ఖచ్చితంగా బుక్క బుట్టాకారంలో ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. సో ఇలా రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ చూసుకోవాలి. కాంప్లెక్స్, పైన స్ప్రేయింగ్, దాంతోపాటు ముడత, అలాగే పైన వచ్చేసి మైక్రోన్యూట్రియన్స్, ఇవన్నీ ఇచ్చిన తర్వాత మొక్క ఖచ్చితంగా ఒక వారంలో నీట్గా వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి కామన్గా మనము బెనివియా స్ప్రే చేసుకోవచ్చు, తర్వాత పెగాసస్ స్ప్రే చేయొచ్చు, తర్వాత కావాలనుకుంటే బెనివియా లేదా ఇంకేమైనా చేసుకోవచ్చు. ఖచ్చితంగా చెట్టు ఖచ్చితంగా ఈ టైంలో ఈ నెల రోజుల్లో అంటే ఇప్పుడు బెనివియా స్ప్రే చేసేసరికి మనకి ట్వంటీ ఎయిట్ డేస్ లేదా థర్టీ డేస్ అవుతుంది. ఆ టైంలో కనుక మనం ఖచ్చితంగా చెట్టు బుట్టాకారంలోకి రావాలి, బ్రహ్మాండంగా ఉండాలి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ డోస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఎవరికైనా పండాకు సమస్య ఉంది, ఇది ఇప్పుడు స్ప్రే చేయాలా అన్నా అని చెప్పేసి అంటే ఒక్కసారి ఎవరికైతే బాగా పండాకు సమస్య ఉందో వాళ్ళు కావాలనుకుంటే ఒకసారి రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమైసిన్ స్ప్రే చేసుకోండి. అది స్ప్రే చేసిన తర్వాత మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ దీన్ని స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మీ తోట యథావిధిగా బ్రహ్మాండంగా వస్తుంది. రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమైసిన్ స్ప్రే చేస్తే అసలు మీకు పండాకు సమస్య అనేది ఉండదు. నేను పోయినసారి స్ప్రే చేశాను, ఆల్రెడీ మందు డబ్బాలు ఇక్కడనే ఉన్నాయి. కావాలంటే ఒకసారి మొక్కను గమనించండి, ఎక్కడైనా పండాకు కనిపిస్తూ ఉందా. ఇప్పుడు మీకు వర్షాలు ఉన్నాయి, మాకు కూడా వర్షాలు ఉన్నాయి, బట్ ఎక్కడా కూడా పండాకు సమస్య అనేది అయితే లేదు. సో ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉన్నాయో అక్కడ ఉన్నాయి. సో నీళ్లు నిల్వ లేని చోట అంటే కొద్దిగా అక్కడ జస్ట్ కొంచెమే ఉంటుంది, ఆ ఏరియాలో ఉంది. సో అది కూడా వన్ టూ డేస్ ఒక్కసారి మనం దున్నిచ్చిన తర్వాత ఈ స్ప్రే పడితే అది కూడా పోతుంది. సో అది సో ఖచ్చితంగా మీరు సెకండ్ డోస్ థర్డ్ డోస్గా వచ్చేసి టాజ్లాకు దాంతోపాటు AGROMIN MAX స్ప్రే చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా బెనివియాతో మీ ముందుకుంటాను. Thank you అండి, బాయ్. అలాగే ఎవరైతే TAZLOC స్ప్రే చేస్తూ ఉన్నారో వాళ్ళ తోటలో ముడత ఉండి పై ముడత లేదా తెల్లదోమ సమస్య కనుక ఉన్నట్లయితే దీని కాంబినేషన్గా మీరు పెగాసస్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. మా దాంట్లో ఇప్పుడు ముడత లేదు, అలాగే తెల్లదోమ సమస్య లేదు కనుక నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు వేరే ఏదైతే ఉందో మన AGROMIN MAX అనే కలుపుకుంటా ఉన్నాను. ఒకవేళ ముడత ఉండి దోమ ఉంటే మాత్రం పెగాసస్ కలుపుకోండి. మీరు కావాలంటే పంపుకు ఒక ప్యాకెట్ కలుపుకోవచ్చు, లేదా ఎకరాకి ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ అంటే ఒక ఐదు ప్యాకెట్లైనా కలుపుకోవచ్చు ఇప్పుడు చిన్న చేనే కనుక. సో thank you అండి.